సార్ నమస్తే సార్.
నమస్తే వర్మ.
సార్, ఏపీలో జరుగుతున్న రాజకీయ పరిణామాలు నిన్న మొన్నటి వరకు కూడా సోషల్ పోస్టులు ఎడవడన్నారు. ఇప్పుడు షర్మిల గారు ఎంట్రీతో ఎప్పుడో ఏదో జరిగినా అంటే మాట్లాడుకోవడానికే చాలా అసభ్యంగా ఉండే సీన్లు మళ్ళీ తెర మీదకి వస్తున్నాయి. ఏం జరుగుతుంది అసలు? ఏం మాట్లాడుతున్నారు? ఒక పెద్ద స్థాయిలో ఉన్న వ్యక్తులు, పార్టీకి ప్రెసిడెంట్లుగా ఉన్న వ్యక్తులు.
అంటే ఇది కూడా సోషల్ మీడియా పోస్టులు లాంటిదే. ఇప్పుడు షర్మిల మీద, తర్వాత వాళ్ళ తల్లిగారైన విజయమ్మ మీద అసభ్య పోస్టులు పెట్టారు, లేదా పెట్టించారు, సో తల్లి చెల్లి మీద ఇట్లాంటివన్నీ వచ్చినప్పుడు నిజంగా చెప్పాలంటే ఆ సమయంలో వైసీపీ, నేను నిన్న కూడా ఈ విషయం మీతో మాట్లాడాను, అప్పుడు ఖండించలేదు, ఇప్పుడు ఖండించు అని.
అవును
అప్పుడు ఏం చేయాలి వైఎస్ఆర్ పార్టీ? సహజంగా ముందు ఖండించి, చాలా తీవ్రంగా ఖండించి చర్యలు తీసుకోవాలని కోరుతున్నాము, విజయలక్ష్మి గారిని ఇలా అంటారా అని ఈ పద్ధతిలో చేయాలి.
అవును
కానీ వాళ్ళు దానికి బదులు ఇంకెవరో పెట్టారని, లేదా తమకు సంబంధం లేదని ఇలా మాట్లాడారు తప్ప ఈ వర్రి రవీంద్రారెడ్డి పేరుతో వేరే వాళ్ళు పెట్టారని, ఇదంతా ఒక ఎత్తు. కానీ నిన్న జగన్మోహన్ రెడ్డి వాటిని మళ్ళీ డిస్ప్లే చేసి అప్పుడెప్పుడో షర్మిల రామ్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో చెప్పిన దాన్ని ప్రముఖంగా పెట్టడం, నేను నిన్ననే తప్పు పట్టాను. యా, అప్పుడు మీరు ఎందుకు ఖండించలేదు అని, అప్పుడు ఖండించలేదు, ఇప్పుడు ఖండించలేదు. మీరు ఖండించకుండా ఊరికనే మాట్లాడుతుంటే ఏం లాభం?
అవును.
ఇప్పుడు ఏమైంది? ఆయన అప్పుడు ఆమె చెప్పిన దాన్ని మళ్ళీ చేశారు. ఏమని అప్పుడు ఆమె బాలకృష్ణ టవర్లో నుంచి వచ్చిందని ఏదో అన్నారు కాబట్టి మీరు చేయించారు అప్పుడు అన్నట్టుగా. మొదటి విషయం, అప్పుడు మీరు అప్పుడు చేయించి ఉంటే ఖచ్చితంగా షర్మిల ఈరోజు అన్న రెండు నేను మన చర్చలో వచ్చి మీరు మళ్ళీ వాటిని ఒకసారి రీప్లై కూడా చేసుకోవచ్చు.
ఒకసారి ప్లే చేద్దాం సార్, బయటలు ఉన్నాయి.
మీరు చేయండి.
జగన్ వాయిస్ ప్లే చేయండి అమ్మా.
ఆహా, నేను మనం మాట్లాడాము.
ఓకే ఓకే. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారని బాలకృష్ణది.
షర్మిల నా చెల్లెల మీద, షర్మిల మీద ఇదే Chandrababu Naidu Hyderabad Jubilee Hills road number 36లో ఈయన బావమరిది బాలకృష్ణ లోకేష్ మామ ఈయన సొంత టవర్ NBK buildings నుంచి వెబ్సైట్లలో తప్పుడు రాతలు రాయించి ప్రచారం గతంలో చేయలేదా? పోలీసులు హైదరాబాదులో పోలీసులు దర్యాప్తులో ఇది తేలలేదా? ఎందుకు ఇంతెందుకు, ఇదే షర్మిలమ్మని అప్పుడే చంద్రబాబు నాయుడు గారి నైజం గురించి, చంద్రబాబు నాయుడు గారు చేస్తా ఉన్న ఇటువంటి తప్పుడు ప్రచారం గురించి ఏమనిందో ఒకసారి అది కూడా విందాం ఒకసారి.
దుష్ప్రచారం జరిగిందని ఆ IP అడ్రస్లను బట్టి పోలీసులు చెప్తున్నారు. బాలకృష్ణ గారి బిల్డింగ్ నుండి జరిగింది ఒకటైతే, ఈ సైట్లన్నీ, ఈ వెబ్సైట్ అయినా యూట్యూబ్ అయినా, ఈ సైట్లన్నీ ప్రో టీడీపీ,
వాళ్ళ ప్రమోషన్ కోసం.
అంటే టీడీపీని ప్రమోట్ చేసేవి, ప్రత్యర్థుల్ని కించపరిచేవి.
నా చెల్లెల మీద, షర్మిల మీద.
ఇది సార్. ఇప్పుడు షర్మిల గారు ఏం మాట్లాడారు లేటెస్ట్గా చూద్దాం. షర్మిల గారు బయట ప్లే చేయండి.
మొన్న నేను బాలకృష్ణ గారి బిల్డింగ్ నుంచి ఆ ఐపీ అడ్రస్ నుంచి నా మీద తప్పుడు ప్రచారం జరిగింది అని కేసు పెట్టాను, కావాలంటే నా మాటల్లోనే వినండి అని జగన్మోహన్ రెడ్డి గారు చాలా ఎంటర్టైనింగ్గా ఒక వీడియో క్లిప్పుని కూడా అందరికీ చూపించడం జరిగింది. చాలా సంతోషం. కానీ జగన్మోహన్ రెడ్డి గారు, మీకు నిజంగానే చెల్లెల మీద ప్రేమ ఉండుంటే మీకు బాలకృష్ణ గారో లేక బాలకృష్ణ బిల్డింగ్ ఐపీ అడ్రస్ నుంచో మీ చెల్లెల మీద తప్పుడు ప్రచారం జరిగింది అని మీరు నమ్మింటే, మీకు తెలుసుంటే, మరి మీరు 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నారు కదా, ఆ ఇష్యూ జరిగిన తర్వాత 5 సంవత్సరాలు మీరు ముఖ్యమంత్రిగా ఉండి ఏం గాడిదలు కాశారండి? ఎందుకు ఎంక్వైరీ వేయలేదు బాలకృష్ణ మీద? మీరు ఇప్పుడు చెల్లెల మీద ప్రేమ ఉన్నట్టు మీరు మాట్లాడుతున్నారే, మీకు నిజంగానే చెల్లెల మీద ప్రేమ ఉంటే ఏ ఇష్యూ అయితే బాలకృష్ణ బిల్డింగ్ నుంచి అప్పుడు జరిగిందో ప్రభాస్కు నాకు సంబంధం ఉంది అని, అదే ఇష్యూని గత 5 సంవత్సరాలలో మీ సైతాన్ సైన్యం మీ సోషల్ మీడియాలో మీరు వాడుకోలేదా? నేను ఏ రోజైతే కేసు పెట్టానో ఇలా జరిగింది, నా మీద తప్పుడు ప్రచారం జరుగుతుంది అని ఏ రోజైతే కేసు పెట్టానో ఆ రోజే నేను ప్రభాస్ అన్న వ్యక్తిని ఇంతవరకు చూడలేదు అని చెప్పాను. ఈ రోజుటికి కూడా నాకు ప్రభాస్ అంటే ఎవడో తెలియదు. ఈ రోజుటికి కూడా చెప్తున్నా, ఆ రోజు ప్రమాణం చేశాను నా బిడ్డల మీద, నాకు సంబంధం లేదు ఆయనతో అని. ఈ రోజు మళ్ళీ చేయడానికి కూడా చెప్తున్నా, నాకు సంబంధం లేదు ఆయనతో, నా బిడ్డల మీద ప్రమాణం చేసి చెప్తున్నా. జగన్మోహన్ రెడ్డి గారికి ఇవన్నీ తెలిసి కూడా నాకు క్యారెక్టర్ లేనట్టు, నాకు ఆయనతో సంబంధం ఉన్నట్టు గత 5 సంవత్సరాలలో మీ సైతాన్ సైన్యం చేత ప్రాపగాండా చేయించలేదా? మీకా చెల్లెల మీద ప్రేమ ఉన్నది, సిగ్గుండాలి కదా.
Right sir.
Yeah Varma, వాస్తవంగా ఇప్పుడు షర్మిల అన్నవన్నీ నిన్న మనం మన చర్చలో మాట్లాడుకున్నవే. షర్మిలపై పోస్టులు ఖండించారా, పాత ఇంటర్వ్యూలు రీప్లే చేస్తే ఉపయోగం ఏముందని ఎస్టర్డే వాజ్ టెల్లింగ్ you.
అవును.
క్షేమం కోరుతానని. అలా శ్రేయోభిలాష కొన్ని వీళ్ళ మధ్య విభేదాలు ఉన్నాయని వస్తే ఆయన వైఎస్ఆర్ పార్టీ ఈ రోజుకైనా ఉంటే పంపించమనండి, మేము ఈ వీటిని మేము ఖండించాము అని చెప్పమనండి.
అవును. ఓకే.
రెండో విషయము, మీరు సెలెక్టివ్గా కొన్ని క్లిప్పింగ్స్ చేస్తే అసలు ఇంటర్వ్యూ చేయాల్సిన అవసరం వచ్చినప్పుడు అంటే అప్పటికే షర్మిలకు అంత ప్రాధాన్యత ఉందని గుర్తించారా?
అవును.
మరి ఆ తర్వాత ఒక్క ఇంటర్వ్యూ అయినా చేశారా
ఓకే.
అని నేను చెప్పాను. అది 2019కి ముందో తర్వాత చేసిన, ముందు ఎన్నికల ముందు మీరు ఇంటర్వ్యూ చేశారు కదా, తర్వాత ఎంతో కొంత భాగం ఉందో లేదో మొత్తానికి నాన్నకు అన్నకు సంబంధించిన
అవును.
అంటే నా పాయింట్ నేను ఇది ఎందుకు చెప్తున్నా అంటే, మనము ఎవరు మాట్లాడినా ఏ పార్టీ అయినా అన్న చెల్లెలు ఎవరి వాళ్ళకి ప్రేమ ఉందా లేదా అది వేరే విషయం.
ఛానలే కదా.
లాజిక్ ఇక్కడ ఉందా లేదా, వాస్తవికత ఉందా లేదా. జగన్ ఆ పాత క్లిప్పింగ్స్ తెచ్చి వేస్తున్నప్పుడు అప్పుడు కానీ ఇప్పుడు కానీ మీరు ఖండించారా? తల్లి చెల్లిని ఇలా చేస్తున్నారని వీళ్ళందరూ ప్రచారం చేస్తుంటే మీరు కాదు ఎవరో వాళ్ళే పోస్టులు పెట్టారు ఇట్లాంటి మాటలు మాట్లాడారు తప్ప, మీరు అసలు ముందు మీరే ఖండించి ఉండాలి కదా. వాళ్ళు ఎవరు అంటే మీరు రియాక్ట్ కావడం ఏంటి? ఇప్పుడు వర్మను ఏదైనా అంటే వర్మ నాకు బాగా తెలుసు, మీరు అర్థం లేదని నేను అనాలి, కానీ ఎవరో అన్న తర్వాత నేను వచ్చి నేను ఎందుకని అక్కడే ఆ బలహీనత, ఆ బెంగళూరు నాటి క్లిప్పు తీసుకోవడంలోనే బలహీనత తెలిసిపోతుంది. ఎందుకంటే ఆ తర్వాత ఇంకేం మీ దగ్గర రికార్డ్ లేదు, మీరేం మాట్లాడలేదు, అప్పుడు మాట్లాడలేదు, ఇప్పుడు మాట్లాడలేదు, నిన్న కూడా మాట్లాడలేదు. నిన్న కూడా నేను తీవ్రంగా ఖండిస్తున్నాను ఇలా జరిగిన వాటిని అని మీరు అనడం లేదు. మీ ఆసక్తి ఎంతసేపటికి బాలకృష్ణ పేరు అందులో వచ్చింది కాబట్టి బాలకృష్ణ టవర్స్ నుంచి జరిగిందని షర్మిల అప్పుడు చెప్పారు, బాలకృష్ణ మీద ఉంది మీ ఫోకస్ అంతా. సరే, ఆమె కూడా నిన్న పొద్దున్న జరిగితే ఈరోజు వచ్చి చెప్తున్నారు, బహుశా ఆమె ఆలోచన, ఆమె ఇప్పుడు ఇంకొక అడుగు ముందుకు వేస్తున్నారు. ఆమె ఇప్పుడు ఏం వేస్తున్నారు? అవన్నీ పెట్టించింది మీరే, ఇది మళ్ళీ అన్న చెల్లెళ్ళకు సంబంధించిన సమస్య కాబట్టి మీరే పెట్టించి ఇప్పుడు ఇలా అంటున్నారు అనే పద్ధతిలో ఆమె అంటున్నారు. ఇందులో మూడో ప్లేయర్ బాలకృష్ణ, బాలకృష్ణ కూడా ఈరోజు మాట్లాడుతున్నాడు. అసలు ప్రశ్న ఎక్కడ ఉత్పన్నమవుతుందంటే ఎంపీలు, ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులను కూడా అరెస్ట్ చేసి జైలుకు పంపగలిగిన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వము షర్మిల మీద అప్పుడు ఈ తప్పు పోస్టులు పెట్టిన వాళ్ళని ఐడెంటిఫై చేయలేదా?
అవును.
అలాగే వర్ర రవీంద్రారెడ్డి పేరుతో ఐటీడీపీ వాళ్ళే పెట్టుంటే వాళ్ళని కనుక్కోలేదా? కనుక్కోకపోతే మన అరెస్ట్ చేయకపోతే మన కనీసం ఆ విషయం మీరు బహిరంగంగా ప్రకటించారా? ఏం లేదు కదా. కాబట్టి నిన్న జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి పని పూర్తిగా బ్యాక్ ఫైర్ అయింది. అది తప్పు అనే విషయం, అది సరైన పద్ధతిలో లేదు, ఇల్లాజికల్గా ఉందని మొట్టమొదట 99 టీవీలో మన చర్చలోనే చెప్పాను నేను.
అవును.
అంతకుముందు చాలామంది చాలా మాట్లాడవచ్చు, వాళ్లకు జగన్ నచ్చితే ఒక విధంగా, నచ్చకపోతే ఒక విధంగా, అది కాదు అక్కడ అసలు సమస్య. వాస్తవికంగా ఉందా, ఇది కనీసం తర్కానికి కనీసం నిలబడుతుందంటే అదేం లేదు. సో షర్మిల సహజంగా ఈరోజు దాన్ని మళ్ళీ ఆమె ముందుకు వచ్చి అవన్నీ చెప్తున్నారు. కానీ నేను అనుకోవటం ఆమె ఈరోజు మళ్ళీ ప్రభాస్ ఆ విషయాల గురించి మాట్లాడాల్సిన అవసరం ఏం లేదు. అంటే ఆమె తన మీద కాబట్టి చెప్తుండొచ్చు, కానీ ప్రభాస్ని ఎందుకు పదే పదే ప్రభాస్ పేరు దీంట్లోకి తీసుకురావటం?
అవును.
ఎవరో కొంతమంది వాళ్ళైనా వీళ్ళైనా తెర వెనుక ఉన్న వాళ్ళు ఎవరైనా దుశ్చింతతో చేశారు. మీరు అంతకుముందే కంప్లైంట్ చేశారు, దాని మీద పోలీసులు చర్య తీసుకున్నారు, వాళ్ళు అన్వేషణ చేశారు, ఏదో అయిపోయింది. కాబట్టి ఇక్కడ ఏం జరుగుతుందంటే అండి, జగన్ కుటుంబంలో లేకపోతే వచ్చే ఈ సమస్యల వల్ల అనేక మంది ఇతరులు అనవసరంగా లాగబడుతున్నారు. ప్రభాస్ తెలియదు అంటే షర్మిల గారు విత్ డ్యూ రిగార్డ్, ఆమె నన్ను మొన్న కూడా వాళ్ళ నాన్నగారు దానికి ఆహ్వానించారు. ఇప్పుడు ఆమె చెప్పే వాదన నేను నిన్న ఆమె కంటే ముందు ఆమె తరఫున చెప్పున్నాను.
అవును.
కానీ ప్రభాస్ నాకు తెలియదు, వ్యక్తిగతంగా ఆయన తెలియదు అంటే వేరే విషయం. కానీ ఒక బాహుబలి అంతర్జాతీయ స్థాయి ఈ వ్యక్తిగతంగా మేము ఎప్పుడు కలవలేదు లేదా అనే విషయం వేరు.
అవును.
ప్రభాస్ ఎవరో నాకు తెలియదు అంటే కొంచెం, అంటే ఇవన్నీ మీడియాలోకి వచ్చాక సెన్సేషనల్ కాంట్రవర్షియల్ థింగ్స్ అయిపోతుంటాయి. కానీ ఇక్కడ కీలకమైంది మటుకు అన్నగా కానీ, వైసీపీ నేతగా కానీ, 5 ఏళ్ల మాజీ ముఖ్యమంత్రిగా కానీ జగన్మోహన్ రెడ్డి ఈ విషయాన్ని ఆ విధంగా ప్రజెంట్ చేయటమే ఒక పెద్ద పొరపాటు. ఇంకోటి, తను కమిట్ కానప్పుడు, తను ఖండించాలనుకోనప్పుడు ఏ వాదన లేదా ఏ వ్యక్తుల గురించి తనకు ఆశ